ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును వెల్కమ్ టు సో జనరల్గా డయాబెటీస్ ఇదొక జీవన శైలి వ్యాధి అని చెప్తారు లైఫ్ స్టైల్ డిజార్డర్ అని కూడా చెప్తూ ఉంటారు అయితే మన జీవన విధానంలో కనుక ఖచ్చితమైన మార్పులు చేసుకుంటే దీన్ని తగ్గించుకోవచ్చు అని కూడా చెప్తూ ఉంటారు మరి ఎలాంటి మార్పులు చేసుకోవాలి ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి షుగర్ ఉన్న ఏం తినాలి ఏం తినకూడదు వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ అండ్ న్యూట్రిషనిస్ట్ అబితా చిల్కూరి గారు మేడం నమస్తే అండి నమస్తే అంటే జనరల్గా ఇప్పుడు షుగర్ ఉంది అంటే మొత్తం ఫోకస్ అంతా డైట్ మీదే ఉంటుంది నిజంగా డైట్ అంత మ్యాజిక్ చేస్తుందా డెఫినెట్గా ఎందుకంటే షుగర్ లెవెల్స్ మొత్తం డిపెండ్ అయ్యే డైట్ పైన వీళ్ళు ఏం తింటున్నారని చెప్పి గ్లైసమిక్ ఇండెక్స్ అవన్నీ డెఫినెట్గా మ్యాటర్ అవుతుంది ఇప్పుడు యూజువల్గా షుగర్ ఉన్న వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు డైట్ లైఫ్ స్టైల్ ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటే వాళ్ళకి డెఫినెట్గా అవి షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లోకి వచ్చేస్తాయి వాళ్ళు ఎట్లా అంటే టైంకి ఫుడ్ తినాలి మెయిన్గా టైంకి లైక్ ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా టైం టు టైం వాళ్ళు తింటూ ఉండాలి ఎక్కువ గ్యాప్ ఇచ్చినప్పుడు వాళ్ళకి మళ్ళీ షుగర్స్ లైక్ లో అయిపోవడము ఇవన్నీ ఇష్యూస్ వస్తూ ఉంటాయి వాళ్ళకి టైమింగ్ చాలా ఇంపార్టెంట్ ఫాస్టింగ్ కానీ ఎక్కువ ఓవర్ ఈటింగ్ కానీ ఇవేవి చేయకూడదు పోషన్ కంట్రోల్లో తినాలి ఎప్పుడైనా కానీ ఎక్కువ తినేయడం కానీ ఓవర్ ఈటింగ్ ఇట్లాంటివి చేయకూడదు అంటే అసలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అసలు ఎలా ఉండాలి వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే కొంచెం హెవీగానే ఉండాలి డెఫినెట్గా ఫస్ట్ మీల్ ఆఫ్ ద డే హెవీగా ఉంటేనే బెటర్ అంటే మరీ హెవీగా కాదు లైక్ ప్రాపర్గా సఫిషియెంట్గా ఉండాలి వాళ్ళ డేకి మొత్తం ఎనర్జీ ఇచ్చేంత ఇప్పుడు అది దాంట్లో కొంచెం హోల్ గ్రెయిన్స్ ఇంక్లూడ్ చేసుకొని సాలాడ్ ఇంక్లూడ్ చేసుకొని ఫైబర్ మిక్స్ అనేది ఎక్కువగా ఉంటే వాళ్ళకి షుగర్ స్పైక్ అనేది అవ్వకుండా ఉంటుంది షుగర్ స్పైక్ అవ్వకపోతే మనకి కొంచెం షుగర్ లెవెల్స్ అనేవి మెయింటైన్ అవుతాయి వాళ్ళకి హైపర్ గ్లైసేమి అవ్వకుండా ఉంటుంది ఈవెన్ ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఒకవేళ ఇడ్లీ దోశ ఇలాంటివి తినాలనుకున్నా కూడా దాంతో పాటు జస్ట్ ఒక వెజిటబుల్ సలాడ్ తింటే వాళ్ళకి సరిపోతుంది మేనేజ్ అయిపోతుంది బ్యాలెన్స్ వాళ్ళకి బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఏం ఫుడ్తో ఏం ఫుడ్ తింటున్నారు అన్నది ఓకే అంటే దోశ ఇడ్లీ మనలాగా తినొచ్చు తినొచ్చు కాకపోతే దానికి వెజిటేబుల్ సలాడ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి తీసుకోవాలి ఈవెన్ ఈ కోకోనట్ చట్నీ కొబ్బరి పచ్చడి పల్లి పచ్చడి ఇది కొంచెం లిమిట్ చేస్తే బెటర్ ఎక్కువ కన్జ్యూమ్ చేయకుండా ఓకే చక్కగా చెప్పారు ఇంకా నెక్స్ట్ అంటే లంచ్ ఏనా లేకపోతే మధ్యలో ఏమైనా మధ్యలో డెఫినెట్గా ఏదైనా ఒక చిన్న స్నాక్ అనేది ఉండాలి లైక్ కొంచెం ఒక ఫ్రూట్ కావచ్చు ఏమైనా వెజిటేబుల్ సాలడ్ చిన్నగా ఊరు కూరుకు తినాలంటే వాళ్ళకి ఇష్టం లేదు వెజిటేబుల్స్ అలా అనుకుని వాళ్ళు ఫ్రూట్ తినచ్చు లేదా స్ప్రౌట్స్ ఉంటాయి కదా స్ప్రౌట్స్ పైన కొంచెం లెమన్ వేసుకొని అట్లా తిన్నప్పుడు బాగానే ఉంటుంది లేదంటే కొంచెం లైట్గా క్రెప్టెన్ బిస్కెట్స్ కానీ ఏమైనా అట్లాంటివి తినొచ్చు ఆకలి వేస్తే అంటే స్నాక్స్ తినాలనిపిస్తే ఇంకా మధ్యలో ఏం తినకూడదు అంటే ఇలాంటివి బాగా ఉండే తినాలన్నమాట స్ప్రౌట్స్ హెల్దీ స్నాకింగ్ చాలా ఇంపార్టెంట్ ఇట్లాంటి వాళ్ళకి మళ్ళీ వాళ్ళు ప్రాసెస్డ్ ఫుడ్ అట్లాంటివి తిన్నారంటే సోడియం ఉంటుంది దాంట్లో మళ్ళీ అది ఇంకో కాంప్లికేషన్ వస్తుంది వాళ్ళకి ఎక్కువ సోడియం కన్జ్యూమ్ చేయడం వల్ల లో సాల్ట్ తీసుకోవాలి కాబట్టి ఇది హెల్దీ స్నాకింగ్ బెటర్ ఆప్షన్స్ వీళ్ళకి ఓకే లంచ్ లంచ్ లో ఇప్పుడు స్పెసిఫిక్గా రైసే తినాలి చపాతీనే తినాలి అట్లేం ఉండదు ఈవెన్ చపాతీస్ ఎక్సెసివ్ గా తీసుకున్నా కూడా మనకి షుగర్ అనేది ఇంక్రీజ్ అయిపోతుంది చపాతి ఇంకా రైస్ కాంబినేషన్ లో తీసుకున్నా కూడా బానే ఉంటుంది జస్ట్ రైస్ తీసుకున్నా కూడా దాంతోపాటు ఏమైనా హోల్ గ్రెయిన్స్ కాంబినేషన్ లో తీసుకున్నా కూడా బానే ఉంటుంది లేదా వెజిటేబుల్స్ రైస్ లో వేసుకుని పులావ్ టైప్ ఏమైనా చేసుకొని అలాంటిది తిన్నా కూడా బానే ఉంటుంది మనకి దాంట్లో ఫైబర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ఓన్లీ రైస్ తింటే వెజిటేబుల్స్ అనేది కంపల్సరీగా తినాలి లేదు ఇవేమైనా దాంట్లోనే కుక్ చేసుకొని వెజిటేబుల్స్ వేసుకున్నారు హోల్ గ్రెయిన్స్ ఏమైనా ప్రిపరేషన్ చేసుకున్నారు మిక్స్ చేసుకుని తింటారు అంటే ఇట్స్ నాట్ ఎ ప్రాబ్లమ్ ఓకే రైస్ తిన్నా కూడా వాళ్ళు కర్రీ అనేది ఎక్కువ తినాలి అంటే ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ రైస్ తింటే సిక్స్టీ పర్సెంట్ కర్రీ తినాలి అట్లా లైక్ ఎక్కువ ఫైబర్ ఉన్న కర్రీస్ తింటే బెటర్ చిక్కుడుకాయ కానీ బీన్స్ ఆకుకూరలు ఇలాంటివి తీసుకొని దాంతోపాటు ప్రోటీన్ రిక్వైర్మెంట్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి దాల్ ఏమైనా పేర్ చేసుకొని దాంతోపాటు ఎగ్ పేర్ చేసుకుంటే హోల్ మీల్ అయిపోతుంది ఓకే అంటే రైస్ లో వైట్ రైస్ బ్రౌన్ రైస్ ఇలా మనం చెప్తామా ఇప్పుడు వైట్ రైస్ కూడా తినచ్చు అదేం ప్రాబ్లమ్ ఉండదు వైట్ రైస్ బ్రౌన్ రైస్ ఆల్మోస్ట్ ఈక్వల్ ఉంటది న్యూట్రిషన్ ఫ్యాక్టర్స్ బట్ జస్ట్ బ్రౌన్ రైస్ ఏంటంటే హోల్ గ్రెయిన్స్ న్యూట్రిషన్స్ సేమ్ ఉంటుందా ఓకే కొంచెం స్లైట్ డిఫరెన్స్ తప్ప పెద్ద గేమ్ ఉండదు కానీ మనకి దీంట్లో బ్రౌన్ రైస్ లో ఫైబర్ ఎక్కువ ఉంటది కాబట్టి వాళ్ళకి షుగర్ స్పైక్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది అంతే ఓకే ఇప్పుడు చిన్న పిల్లలకి అన్నప్పుడు బ్రౌన్ ఇవ్వాలా వైట్ రైస్ ఇవ్వాలా ఇప్పుడు మీకు అలవాటు లైక్ ఫ్యామిలీ హెరిటీ ప్రకారం వాళ్ళు బ్రౌన్ రైస్ అలవాటు ఉంటే తినచ్చు ఏం కాదు లేదు అంటే కొత్తగా ఇన్కార్పొరేట్ చేయాల్సిన అవసరం అయితే లేదు వాళ్ళకి ఇష్టం అంటే చేసుకోవచ్చు అది టోటల్ ప్రిఫరెన్స్ పైన ఉంటుంది హెల్దీ అన్హెల్దీ అని అయితే ఏముండదు ఉండదు చిన్నపిల్లలు గ్రోయింగ్ ఏజెస్ లో అన్ని డైజెస్ట్ అవుతాయి అన్ని హెల్దీనే వాళ్ళకి అట్లా ఏం ఓకే ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ పెరుగు తీసుకోవచ్చు తీసుకోవచ్చు డెఫినెట్ గా ప్రోబయోటిక్స్ ఉంటాయి కాబట్టి చాలా బాగా హెల్ప్ చేస్తుంది డైజెషన్ కి కూడా ఈవెన్ కర్డ్ కట్ చేసినప్పుడు ఏదైతే వాటర్ ఏదైతే వస్తుందో దాని వే వాటర్ అని అంటారు దాంట్లో ప్రోటీన్ కంటెంట్ బాగుంటుంది అది చాలా హెల్దీ అందుకని కర్డ్ కంపల్సరీగా వాళ్ళు ఇంక్లూడ్ చేసుకోవాలని అయితే లైక్ వన్ మీల్ ఆఫ్ ద డేలో బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ స్నాక్స్ ఈవినింగ్ లైక్ ఈవెన్ టీ కాఫీ ఏమైనా తాగాలి అనుకుంటే వితౌట్ షుగర్ వన్ కప్ తాగొచ్చు లేదు అంటే ఏమన్నా లైక్ ఇప్పుడు మఖనా కావచ్చు ఏమైనా బాయిల్డ్ స్ప్రౌట్స్ బాయిల్డ్ వెజిటేబుల్స్ బాయిల్డ్ పల్సెస్ ఉంటాయి కదా సోయాబీన్ కానీ ఏదైనా పల్సెస్ బాయిల్డ్ పల్సెస్ కూడా ఒక కప్ తీసుకోవచ్చు ఏం కాదు ఓకే సో డిన్నర్కి స్నాక్స్ ఎంత టైం ఉండాలి గ్యాప్ టూ అవర్స్ గ్యాప్ ఉంటే సరిపోతుంది హెవీగా స్నాకింగ్ చేయకపోతే టూ అవర్స్ ఉంటే సరిపోతుంది డిన్నర్ అనేది అసలు ఏ చేయాలి డిన్నర్ సెవెన్ టు ఎయిట్ మధ్యలో చేస్తే చాలా బెటర్ ఎందుకంటే మళ్ళీ లేట్ అయింది అంటే వాళ్ళకి డైజెషన్ మళ్ళీ మెటబాలిజం స్లో అయిపోతుంది నైట్కి అప్పుడు వాళ్ళకి ఎక్కువ ఫ్యాట్ డిపాజిట్ అవ్వడము ఓవర్ వెయిట్ అయిపోవడం ఇవన్నీ ఇష్యూస్ వస్తాయి డిన్నర్ లైట్గా తింటేనే బెటర్ ఏ ఫుడ్స్ తీసుకుంటే షుగర్ స్పైక్స్ అవుతాయి ఎక్కువగా అంటే ఇప్పుడు టోటల్గా వైట్ రైస్ మళ్ళీ అడుగునా ఎప్పుడైనా ఏదైనా ఒక ఫుడ్ తీసుకున్నారు దానివల్ల షుగర్ స్పైక్ అయిందంటే అది ఎలాంటి ఫుడ్ అంటే ఎక్కువ షుగర్ కంటెంట్ ఉన్న ఫుడ్ ఇప్పుడు మ్యాంగో అనుకోండి అది తింటే వాళ్ళకి డెఫినెట్గా షుగర్ స్పైక్ అయిపోతుంది అట్లాంటి షుగర్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకుంటే వాళ్ళకి ప్రాబ్లం అనేది అవుతుంది కానీ దాంతో పాటు మనం పేరు చేసుకునేవి హై ఫైబర్ చేసుకుంటే అట్లాంటి ఇష్యూస్ ఉండవు అది కూడా ఎవరు అంటే ఓన్లీ హెచ్బిన్సీ లెవెల్స్ నార్మల్గా ఉన్నాయి కంట్రోల్లో ఉన్నాయి షుగర్ పోస్ట్ బ్రాండ్ అవన్నీ కంట్రోల్లో ఉన్నాయంటే అట్లాంటి వాళ్ళు తీసుకోవచ్చు అకేషనల్గా ఇంకా అసలు వీళ్ళు తీపి తినాలంటే అంటే ఒకవేళ వాళ్ళకి రెగ్యులర్ బేసిస్ పని అయితే అవాయిడ్ చేయాల్సి వస్తుంది బట్ అప్పుడప్పుడు అకేషనల్గా అంటే ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ కానీ లేదంటే చిన్న ఫ్రూట్ ఏమైనా స్వీట్ ఫ్రూట్ లేకపోతే చిన్న పీస్ ఆఫ్ కేక్ అయినా తినచ్చు గా తింటే ఏం కాదు బట్ దాంతోపాటు ఏం పేర్ చేసుకొని తింటున్నాం అనేది ఇంపార్టెంట్ ఎస్ చక్కగా చెప్పారు ఇప్పుడు కాకరకాయలు అలాంటివి తీసుకుంటూ ఉంటారు కదా కాకరకాయలు మెంతులు ఇలాంటివి ఏది షుగర్ తగ్గడానికి నిజంగా పనిచేస్తాయి అవి మెంతులు డెఫినెట్గా పనిచేస్తాయండి ఎందుకంటే నైట్ సోక్ చేసేసి కర్డ్లో సోక్ చేసి లేదా వాటర్ వాటర్లో సోక్ చేసి మార్నింగ్ తీసుకున్నప్పుడు దానికి మెంతులకి ఉంటుంది ఆ ఫ్యాక్టర్ డయాబెటీస్ రిడక్షన్ అనేది దానికి ఉంటుంది షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసేది దానికి ఆ ఫ్యాక్టర్ అనేది ఉంటుంది దాంట్లో ఫైబర్ కూడా మనకి ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగా హెల్ప్ చేస్తుంది తీసుకోవచ్చు మెంతులు అయితే డెఫినెట్గా హెల్దీనే షుగర్ ఉన్న వాళ్ళు డైలీ లైక్ టీ స్పూన్ మెంతులు తీసుకుంటే ఇంకా బాగా హెల్దీ ఓకే ఇప్పుడు కాకరకాయ చేదు చేదు కదా నిజంగా షుగర్ ఉన్న వాళ్ళకి అంత బాగా చేదు అంటే దాంట్లో ఉన్న కాంపౌండ్స్ అనేవి హెల్ప్ చేస్తుంది అంతే కాకరకాయలో ఉన్న కాంపౌండ్స్ మెంతులు కాంపౌండ్స్ హెల్ప్ చేస్తాయి షుగర్ రెడ్యూస్ వీళ్ళు ఖచ్చితంగా ఇవి అవాయిడ్ చేయాలి అంటే ఒక రెండు మూడు పదార్థాలు అంటే ఏముంటాయి షుగర్ హనీ బెల్లం మూడు అవాయిడ్ చేసేయాలి బెల్లం కూడా అవును చాలా మంది బెల్లం తినచ్చు తేనె తినచ్చు అని అనుకుంటూ ఉంటారు ఈ మూడు కంపల్సరీగా అవాయిడ్ చేసేయాలి కంపల్సరీగా హనీ నిజంగా మంచి హనీ కూడా మంచిది కాదా అవునవును మంచి హనీ కూడా దాంట్లో కూడా మళ్ళీ మనకి షుగర్ స్పైక్ అవుతుంది డెఫినెట్గా ఓకే ఎస్ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం అయితే ఇప్పుడు ఒక డైట్ ఉంటుంది దానివల్ల షుగర్ రివర్స్ అవుతుంది అనేది డయాబెటీస్ రివర్సల్ అనేది అవుతుంది అంటే ఉంటుందా పాసిబులే కానీ దాంతోపాటు వాళ్ళు కొన్ని మెడిసిన్స్ కూడా ఇచ్చి బ్యాలెన్స్ చేస్తారు ఓన్లీ డైట్ త్రూగా అంటే ఒకవేళ వాళ్ళకి ప్రొలాంగ్ పీరియడ్ వరకు షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతున్నాయి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అన్ని సెట్ అయిపోయినాయి అంటే ఆబ్వియస్ గా వాళ్ళకి అది కంట్రోల్లోకి వచ్చేస్తుంది కానీ అది కన్సిస్టెంట్గా ఫాలో అవుతే వాళ్ళకి అది రిజల్ట్స్ అనేది ఎప్పటికీ ఫాలో అవుతూనే ఉండాలి లైఫ్ లాంగ్ ఫాలో అవుతూనే ఉండాలి అవునవును ఎందుకంటే ఒకసారి అది వచ్చిన తర్వాత మనకి ఒకవేళ ప్యాంక్రియా సెల్స్ దాంట్లో బీటా సెల్స్ డిస్ట్రాయ్ అయిపోతే ఇన్సులిన్ ప్రొడక్షన్ ఆబ్వియస్గా గా ఆగిపోతుంది అది మళ్ళీ రావాలని డిస్ట్రాయ్ అయిపోయినా మళ్ళీ క్రియేట్ అవ్వలేదు బ్యాలెన్స్ చేసుకుంటూ పోవాలంటే ఎస్ చక్కగా చెప్పారండి ఫాలో అవ్వాలని కోరుకున్నాం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ సో షుగర్ అనేది తగ్గించుకునేదే అంటే పూర్తిగా మొత్తం టాబ్లెట్స్ అన్ని మానేసేంత కాకపోయినా కాస్త రెమిషన్ వరకైనా చేసుకోవచ్చు అంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాము వరకు హాయిగా హెల్దీగా ఉంటారు కానీ ఒకటేసారి అటాక్ వస్తుంది కుప్పకూలిపోతుంటారు అంటే షటిల్ ఆడుతూ చనిపోతున్నారు జనరల్ గా వాక్ చేస్తూ చనిపోతున్నారు జిమ్ లో చనిపోతున్నారు అంటే ఇలా ఇట్లా సడన్ గా అటాక్ రావడానికి మనం తీసుకునే ఆహారాలు మన జీవన విధానం కూడా ఒక కారణం డెఫినెట్గా ప్లే చేస్తుంది ఇంపార్టెంట్ రోలే ఎందుకంటే ఇప్పుడు మనం హై ఫ్యాట్ కంటెంట్ అనేది కన్జ్యూమ్ చేస్తున్నాం ఏదైనా ఫుడ్ చూసుకోవచ్చు దాంట్లో మనం ఇప్పుడు ఏవి కన్జ్యూమ్ చేసినా కానీ హై ఇన్ ఫ్యాట్ హై ఇన్ షుగర్ హై ఇన్ సాల్ట్ ఉంటుంది ఇట్లాంటి ఫుడ్ కన్జ్యూమ్ చేయడం వల్ల మనకి ఆబ్వియస్గా హార్ట్ హెల్త్ అనేది డ్యామేజ్ అయిపోతుంది ఈవెన్ మనకి లిపిడ్ ప్రొఫైల్ కూడా మొత్తం బ్యాలెన్స్ అనేది పోతుంది హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ఏదైతే ఎక్కువ ఉండాలో అది తగ్గిపోయి మనకి ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ విఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అనేది ఇంక్రీజ్ అయిపోతుంది ఓకే అంటే ఈ ఫుడ్స్ ఒక మనం రెగ్యులర్గా తీసుకునే ఒక నాలుగైదు ఫుడ్స్ ఇలా మెడికల్ టెర్మనాలజీ కాకుండా నాలుగైదు ఫుడ్స్ ఇట్లా పనిచేస్తాయి గుండె మీద అంటే ఏమున్నాయి హార్ట్అటాక్ రావడానికి హార్ట్అక్ వచ్చేవి అంటున్నారు డీప్ ఫ్రైడ్ ఫుడ్ అని చెప్పొచ్చు ఫస్ట్ డీప్ ఫ్రైడ్ ఆయిల్ ఫుడ్ ప్రాసెస్డ్ ఫుడ్ ఈ ప్యాకేజ్ వస్తుందో అవంతా మళ్ళీ వీళ్ళు ఇది ఎక్కువ షుగర్ బేకరీ ఐటమ్స్ అనొచ్చు మళ్ళీ కూల్ డ్రింక్స్ మెయిన్ గా కూల్ డ్రింక్స్ చాలా మంది ఎక్కువగా తాగుతూ ఉంటాను అన్ని డిఫరెంట్ టైప్ వాటర్ బదులు కూల్ డ్రింక్ ఎనర్జీ డ్రింక్స్ కూల్ డ్రింక్స్ ఇవన్నీ కూడా ఎక్కువ షుగర్ కంటెంట్ ఉంటుంది ఇవన్నీ మళ్ళీ ఇట్లాంటి ఎక్కువ కన్స్యూమ్ చేయడం వల్ల వీళ్ళకి ఏమవుతుంది ఎక్కువ ట్రాన్స్ ఫ్యాట్స్ ఇవి ఏమంటారు కొలెస్ట్రాల్ ఇవన్నీ ఎక్కువ రావడం వల్ల బ్లడ్ బెజెస్ లో డిపాజిట్ అయిపోతుంది అదంతా దాని వల్ల బ్లడ్ ప్రెషర్ అనేది ఇంక్రీజ్ అయిపోతుంది దానివల్ల హార్ట్ అటాక్స్ లో బ్లావడము బ్లడ్ బ్లాక్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి సో అసలు ఒక లైఫ్ లైఫ్ స్టైల్ స్టైల్ ఉంది కూడా హార్ట్ అటాక్ ఆ అంటే ఏంటి సెడెంటరీ లైఫ్ ఇప్పుడు అందరికీ అదే అయిపోయింది ఆఫీస్ లో వల్ల కావచ్చు దేని వల్ల అయినా కానీ సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల చాలా ఒబేసిటీ కానీ బ్లడ్ ప్రెషర్ హార్ట్ డిసీజెస్ అన్నిటికీ మెయిన్ కాజ్ సెడెంటరీ లైఫ్ స్టైల్ కొంచెం ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే మన గట్ హెల్త్ బాగుండాలన్నా ఏదైనా కానీ బాడీ ఫంక్షన్స్ మెటబాలిజం మెయింటైన్ అవ్వాలంటే ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీ మార్నింగ్ ఈవినింగ్ థర్టీ థర్టీ మినిట్స్ అట్లా చూసుకున్నా కానీ కొంచెం టైం తీసుకుంటే కొంచెం హెల్త్ అనేది ఒక స్ట్రీమ్ లైన్ లో ఉంటది లేదంటే డెఫినెట్గా ఇది హెల్త్ ఇష్యూస్ అన్నీ వన్ బై వన్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి మెటబాలిక్ డిసార్డర్స్ కూడా డయాస్ ఇట్లాంటివి నెయ్యి మంచిదేనా జనరల్గా యూజువల్గా గా అయితే నెయ్యి మంచిదే కానీ వీళ్ళ క్వాలిటీ లిపిడ్ ప్రొఫైల్ కొంచెం బాగాలేదు ఎల్డిఎల్ ఎక్కువ ఉంది లెవెల్స్ అన్నప్పుడు వాళ్ళు అవాయిడ్ చేస్తే బెటర్ ఎందుకంటే నెయ్యిలో కూడా మనకి పోలియో సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ శాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ రెండు కలిపి ఉంటాయి కాబట్టి బెటర్ టు అవాయిడ్ ఫ్యాట్స్ అని చెప్తాము ఇప్పుడు యంగ్స్టర్స్ లో హార్ట్ అటాక్ వస్తుంటే అంటే ఈ వైట్ రైస్ మైదా షుగర్ ఇవి కూడా ఒక కారణాలే అవుతాయా అంటే ఇప్పుడు అన్ని తినొచ్చు ఏది పెద్దగా ఒకటే అని చెప్పలేము ఆల్ టుగెదర్ మనకి హెల్ప్ చేస్తుంది ప్రివెంట్ చేయాలి అంటే ఇప్పుడు మీరు వైట్ రైస్ డైలీ బేసిస్ పైన ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్లో కన్జ్యూమ్ చేస్తే గా అది మళ్ళీ ప్రాబ్లమ్ అవుతుంది అంటే మనకి యూజువల్ గా ఏదైనా కానీ క్యాలరీస్ లో తీసుకున్నప్పుడు అది కార్బోహైడ్రేట్స్ కావచ్చు ప్రోటీన్ కావచ్చు ఏదైనా కూడా ఎక్సెస్ లో తీసుకున్నప్పుడు డిపాజిట్ అయిపోతుంది గా అదే మనకి మళ్ళీ ఇది హార్ట్ అటాక్స్ కానీ ఇవన్నీ కాస్ చేస్తుంది ఇప్పుడు అట్లా కాదు లిమిట్ లో అని తీసుకుంటున్నారు అంటే వైట్ రైస్ కూడా తీసుకోవచ్చు మైదా కూడా తీసుకోవచ్చు ఎట్లా చెప్తారు అసలు ఎట్లా మెజర్ చేస్తారు అబిత గారు అంటే జనరల్ గా ఇదే మనకి మెజర్మెంట్ ఇంత క్వాంటిటీ తీసుకోవాలి అనేది అసలు మనం ఎట్లా తెలుసుకుంటాము అంటే అది పర్సెంట్ టు పర్సెంట్ డిఫర్ అవుతుంది యూజువల్ గా ఏంటి అంటే మెయిన్ గా మనం చూసుకోవాల్సిన సీరియల్ ఎక్స్చేంజ్ ఇప్పుడు లంచ్ లో రైస్ తింటే డిన్నర్ లో సంథింగ్ ఏదైనా డిఫరెంట్ సీరియల్ మిల్లెట్ కావచ్చు లేదంటే వీట్ కావచ్చు ఏదైనా టూ డిఫరెంట్ సీరియల్స్ అనేవి డైలీ లైఫ్లో మనము పెట్టుకోవాలన్నమాట ఒకటే సీరియల్ కంటిన్యూస్గా తినకుండా ఏ ఏ టైం అయినా కావచ్చు లంచ్ కావచ్చు డిన్నర్ కావచ్చు ఏదైనా అకార్డింగ్ టు కంఫర్ట్ అది మీరు చేంజ్ చేసుకోవాలి కంపల్సరీగా అదైతే గా ఉండాలి హోల్ గ్రెయిన్స్ ఉండాలి వన్ మీల్లో హోల్ మీల్స్ కంపల్సరీగా ఉండాలి బ్రేక్ఫాస్ట్ అయినా లైక్ ఓట్స్ కానీ రోల్డ్ ఓట్స్ మళ్ళీ మ్యూసిల్ ఈజీ ప్రాసెస్డ్ అనట్లేదే రోల్డ్ ఓట్స్ మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఏమైనా ప్రిపరేషన్స్ ఓకే అట్లాంటివి బ్రేక్ఫాస్ట్లో తిన్నా కూడా ఏదైనా ఒక మీలో హోల్ గ్రెయిన్స్ ఇంక్లూడ్ చేసుకుంటే మీకు ఫైబర్ అనేది మీట్ అవుతుంది ఈవెన్ వెజిటేబుల్ సలాడ్ కూడా డైలీ వన్ కప్ కంపల్సరీగా తినాలి ఏదైనా టూ ఫ్రూట్స్ తినాలి డేలో ఇవైతే మెయిన్ బేసిక్ ఫాలో అవ్వాలి అందరూ మిగతావి కండిషన్ బట్టి డిఫర్ అవుతూ ఉంటుంది ఓకే చక్కగా చెప్పారు ఇప్పుడు అసలు హార్ట్ బదిలంగా ఉండాలి హార్ట్ అటాక్ రాకూడదు అంటే ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి అసలు హార్ట్ అటాక్ రాకుండా హార్ట్ హెల్త్ బాగుండాలి అంటే మళ్ళీ మనకి మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ పోలియో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ బాగా హెల్ప్ చేస్తాయి ఒమేగా త్రీ ఒమేగా సిక్స్ ఇవన్నీ బాగా హెల్ప్ చేస్తాయి ఇట్లాంటివి ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకున్నప్పుడు మనకి ఈ హార్ట్ హెల్త్ అనేది బాగుంటుంది లైక్ ఫ్లాక్స్ సీడ్స్ పంకిన్ సీడ్స్ చియా సీడ్స్ ఈ సీడ్స్ అన్నిటిలో కూడా మనకి ఈ ఒమేగా త్రీ ఒమేగా సిక్స్ అనేవి మంచి క్వాంటిటీస్లో ఉంటుంది ఈవెన్ నాన్ వెజిటేరియన్స్ అవి ఉంటే ఫిష్ ఫిష్ ఆయిల్స్ అలాంటివి తీసుకున్నా కూడా మనకి బాగా హెల్ప్ చేస్తుంది హార్ట్ నాన్ వెజ్లో మటన్ నాన్ వెజ్లో అంటే రెడ్ మీట్ ఎక్కువగా తీసుకుంటే అది మళ్ళీ మనకి ఇట్లాంటి కండిషన్స్కి కాస్ట్ చేస్తుంది అని మటన్ తీసుకోవద్దని చెప్తూ ఉంటాము రెడ్ మీట్ ఏదైనా కానీ అవాయిడ్ చేస్తే బెటర్ లీన్ మీట్స్ ప్రిఫర్ చేయాలి ఎప్పుడైనా ఫిష్ అండ్ చికెన్ ఇవే హెల్దీ ఉంటాయి ఈవెన్ ఎగ్ కూడా డైలీ వన్ ఎగ్ కంపల్సరీగా ఎవరైనా తీసుకోవచ్చు ఏం హెల్త్ ఇష్యూస్ లేవు అంటే యంగ్స్టర్స్ అయితే ఎగ్స్ ఎగ్ అంటే మొత్తం మనకి ఉంది లిపిడ్ ప్రొఫైల్ ఏమైనా ఉంది అంటే అప్పుడు ఎగ్ యోక్ అయితే చాలా మంది అంటే రక్తనాళాలు బ్లాక్ అవ్వకుండా ఉండాలంటే కనుక సో రకరకాల కాఫీ రకరకాల డ్రింక్స్ అనేవి చేసుకుని తీసుకుంటూ ఉంటారు నిజంగా అవి పని చేస్తాయా అంటే ఇప్పుడు ఒక్క డ్రింక్ తీసుకోవడం వల్ల లేకపోతే ఒక్క ఏదైనా అది కన్జ్యూమ్ చేయడం వల్ల మొత్తం క్లీన్ అయిపోతుంది అనేది ఏమి ఉండదు అదే మనకి డిపాజిషన్ అనేది ఓవరాల్ గా మనకి ఫ్యాట్ ఓవరాల్ గా డైట్ పైన డిపెండ్ అయి ఉంటది ఒక్కటి తీసుకోవడం వల్ల మ్యాజిక్ ఇంగ్రిడియం అట్లా ఏమి ఉండవు యూజువల్ గా చెప్పచ్చు మ్యాజిక్ ఇంగ్రిడియం నిజంగా కావాలి అనుకుంటే ఫైబర్ ఉంటుంది ఫైబర్ ఎక్కువ తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే మనకి లోపల ఫ్యాట్ ఏదైతే ఉంటుందో లైక్ బ్లడ్ వెజల్స్ డిపాజిట్ అయిపోయినది అదంతా ఎలిమినేట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది ఫైబర్ అంటే మనకి వెజిటేబుల్స్లో హోల్ గ్రెయిన్స్లో వీటిలో వస్తుంది ఇలాంటివి ఎక్కువ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా బ్లడ్ వెజల్స్ అన్ని క్లీన్ అయిపోతూ ఉంటాయి హార్ట్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళందరూ హై ఫైబర్ డైట్ తీసుకోవాలని చెప్తూ ఉంటారు అందుకే ఈవెన్ సోడియం కూడా సాల్ట్ అనే చాలా మెయిన్ ఇంపార్టెంట్ రోల్ ప్లే ప్లే చేస్తుంది కుకింగ్లో మనం ఎక్కువ సాల్ట్ యూస్ చేయకపోయినా కానీ ఈ ప్రాసెస్డ్ ఫుడ్లో ఇన్విజిబుల్ సాల్ట్ అనేది మనకు వచ్చేస్తుంది సోడియం ఉంటుంది అన్నిటిలో ప్యాకేజ్డ్ ఫుడ్లో బిస్కెట్ కావచ్చు చిప్స్ ఏదైనా కూడా దాంట్లో అన్నింటిలో సోడియం ఉంటుంది అలాంటి ఫుడ్ కన్జ్యూమ్ చేయడం వల్ల కూడా వీళ్ళకి ఇవన్నీ యాక్సిలేట్ అయిపోతాయి కండిషన్స్ అంటే ఉప్పు తక్కువగా తినాలా ఉప్పు తక్కువ తినాలి ఇలాంటి వాళ్ళు లైక్ వన్ టీ స్పూన్ పర్ డే తింటే చాలా బెటర్ అంటే ఫుడ్ లో కూడా మనం తీసుకునే ఫుడ్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నింటిలో కూడా సోడియం ఉంటుంది కొంచెం కొంచెం క్వాంటిటీస్ మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా తీసుకోవడం వల్ల ఇవన్నీ ఇష్యూస్ వస్తాయి ఒక ఫ్రూట్ ఉంటుంది దాన్ని తీసుకుంటే ఈ రక్తం గడ్డ కట్టే గుణాన్ని ఆపుతుంది అంటే అట్లా ఏమైనా ఉంటుందా అంటే బ్లడ్ థిన్నర్ అంట యూజువల్ గా అయితే అందరికీ బ్లడ్ తిన్నర్ అవసరం లేదు ఒకవేళ ఏమైనా కండిషన్ ఉంది అని డాక్టర్ సజెస్ట్ చేస్తారు కాదు అంటే పొటాషియం తీసుకున్నప్పుడు మనకి సోడియం ఎలిమెంట్ అయిపోతుంది బాడీలో నుంచి అలా అని చెప్పి బ్లడ్ థిన్నర్స్ అనేది నెసెసిటీ ఏమి ఉండదు బ్లడ్ థిన్నర్ అంటే టాబ్లెట్ ఫామ్ లో కాకుండా జనరల్ గా ఏదైనా ఒక ఫ్రూట్ ఉంది ఒక ఫుడ్ ఉంది అది బ్లడ్ థిన్నర్ లా పనిచేస్తుంది అంటే అట్లా ఏమైనా ఉంటుందా అంటే ఆటోమేటిక్ మనము ఫ్రూట్స్ అన్నిట్లో మనకి బయో యాక్టివ్ కాంపౌండ్స్ ఉంటాయి కాబట్టి యూస్ హెల్ప్ అవుతాయి స్పెసిఫిక్ గా అన్నట్టుగా పెద్దగా ఏమి ఉండదు ఓకే ఫ్రూట్స్ తీసుకుంటే మంచిది అంటే మనకి వెజిటేబుల్స్ ఫ్రూట్స్ విత్ పీల్ అన్నమాట పీల్ తో పాటు తీసుకుంటే మంచిది ఓకే వెజిటేబుల్స్ ఇంకా హెల్దీ ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో వాకింగ్ కూడా చేయాలిగా అసలు దీనికి అంటే జనరల్గా మన బాడీ అంతా బాగుండాలి సో రక్త సరఫరా బాగుండాలి అంటే వాకింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అవును వాకింగ్ బ్లడ్ మనకి ఏమంటారు సర్కులేషన్కి చాలా హెల్ప్ చేస్తుంది ఫిజికల్ యాక్టివిటీ కొంచెం కార్డియో ఎక్సర్సైజ్ కానీ ఏదైనా కానీ ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్ ఏది చేయలేము అనుకున్న వాళ్ళు వాకింగ్ చేస్తే ఇంకా బెటర్ చాలా మంది ఉపవాసం ఉంటే కూడా బాగుంటుంది అసలు మన శరీరం అంతా ఒక ఒకలాంటి క్లెన్సింగ్ అవుతుంది అని చెప్తా ఉంటారు అవును అదైతే కరెక్ట్ అంటే ఉపవాసం ఉన్నప్పుడు రెగ్యులర్ బేసిస్ పైన కాకుండా జస్ట్ అకేషనల్ గా ఉపవాసం ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఫాస్టింగ్ వల్ల ఏమవుతుందంటే క్యాన్సర్ సెల్స్ అని చనిపోతాయి అనమాట గ్లూకోజ్ వాటికి అందదు కాబట్టి అవి చచ్చిపోతాయి యూజువల్గా గా ఫాస్టింగ్ వల్ల మనకి చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి క్లీన్ అవ్వడం డీటాక్స్ అవడం ఇవన్నీ హెల్ప్ అవుతుంది అకేషనల్ ఫాస్టింగ్ ఇస్ వెరీ హెల్దీ క్లెన్స్ అవడం అయితే ఓకే డీటాక్స్ క్లెన్స్ ఈ క్యాన్సర్ సెల్స్ చనిపోవడం ఇవన్నీ ఉంటాయి జరుగుతుంది ఓకే చాలా హెల్దీ ఉపవాసానికి కూడా డాక్టర్ డైటీషియన్ ఒకసారి సంప్రదించే ఉపవాసం చేయాలి అవును హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు డెఫినెట్గా ఇవన్నీ చేయకూడదు డయాబెటిస్ ఉంది వాళ్ళకి బీపీ ఉంది ఇలాంటి అప్పుడు ఒకసారి వాళ్ళు ఒకవేళ చేయాలి అనుకుంటే అప్పుడు ఒకసారి కన్సల్ట్ అయ్యి చూస్తే బెటర్ ఎస్ అంటే డాక్టర్ చెప్తేనే డైటిషియన్ యూజువల్ గా కూడా తీసుకోవచ్చు అంటే ఇప్పుడు మీకు ఏమైనా హెల్త్ కన్సర్న్స్ ఉన్నాయి లైఫ్ స్టైల్ ఏమైనా ప్రాబ్లం ఉంది లేదా మనకి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఏంటి అనేది ప్రాపర్ గైడెన్స్ కావాలి మనకి లాంజిటివిటీ ఉండాలి మెటబాలిక్ డిసార్డర్స్ రావద్దు ఉన్న ప్రివెంటివ్ మెజర్స్ కావాలి అంటే డెఫినెట్ వచ్చి వచ్చి మీకు ఒక డైటీషియన్ దగ్గరికి వెళ్ళినప్పుడు అసలు అంటే ఇప్పుడు చాలా మంది బయట నార్మల్ చదువుకున్న డైటీషియన్స్ కూడా మనం చూస్తూ ఉన్నాము డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి రిజిస్టర్ నెంబర్ ఉంటుంది అట్లా తెలుసుకోవాలని అవగాహన వచ్చింది డైటీషియన్ దగ్గరికి వెళ్ళినప్పుడు అసలు ఎట్లా చెక్ చేయాలి అంటే వాళ్ళు మంచి డైటీషియనా కాదా అంటే ఏముంటుంది చదువుకున్న రిజిస్ట్రేషన్ అవన్నీ ఉంటాయా న్యూట్రిషన్లో మాస్టర్స్ ఉందా లేకపోతే ఏమే ఉంది లైక్ ఏదైనా ఏం డిగ్రీ ఉంది క్వాలిఫికేషన్ చాలా ఇంపార్టెంట్ క్వాలిఫికేషన్ చూసుకొని ప్రొసీడ్ అవ్వాలి ఓకే ఇప్పుడు చాలా మందికి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి ఇప్పుడు వాళ్ళు తినే ఫుడ్ కావచ్చు లేదా టైమింగ్స్ మెయిన్గా మనకి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావద్దు అంటే టైమింగ్ అనేది మెయింటైన్ చేయాలి యూజువల్గా లైక్ ఎక్కువ తినేసి ఒక మీల్లో నెక్స్ట్ మీల్ స్కిప్ చేసేయడం కానీ మీల్కి మీల్కి మధ్యలో చాలా ఎక్కువ గ్యాప్ ఉండడం కానీ ఇలాంటివి చేసినప్పుడు యాసిడిటీ క్రియేట్ అవ్వడం ఇలాంటి ఇష్యూస్ అన్నీ వస్తూ ఉంటాయి అందుకని మెయిన్గా అందరూ హోమ్ రెమెడీ ఏంటి అంటే డైట్లో కర్డ్ ఇంక్లూడ్ చేసుకోవచ్చు బటర్ మిల్క్ కానీ కర్డ్ కానీ ఇంక్లూడ్ చేసుకోవచ్చు లంచ్తో పాటు కానీ లేకపోతే ఇన్ బిట్వీన్ ద మీల్స్ కానీ బటర్ మిల్క్ కన్జ్యూమ్ చేయడం లేదంటే కర్డ్ యూజ్ చేయడం ఫుడ్లో తినడం మీల్స్తో పాటు కర్డ్ తినడం ఇలాంటివి ఏమైనా చేయవచ్చు ఫైబర్ కూడా మనకి వన్ ఆఫ్ ద ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ అని చెప్పొచ్చు ఫైబర్ డైట్లో మనకి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది సెటైటీకి కానీ అన్నిటికీ మంచి హెల్ప్ చేస్తుంది లైక్ ఈవెన్ కొలెస్ట్రాల్ తగ్గించడానికి అన్నిటికీ బాగా హెల్ప్ చేస్తుంది అందుకని డైలీ మనకి మీల్స్లో ఫైబర్ ఉండేలాగా మనం చూసుకోవాలి హోల్ గ్రెయిన్స్ ఇంక్లూడ్ చేసుకోవడం వెజిటేబుల్స్ ఫ్రూట్స్ ఈవెన్ ఎక్కువ తినడం న్యాచురల్ ఫుడ్స్ అనేవి ఎక్కువ తినాలి ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో అవి లిమిట్ చేసి న్యాచురల్ ఫుడ్స్ ఎక్కువ తినాలి ఈవెన్ ఇవే అప్పుడప్పుడు ప్రాసెస్ ఫుడ్ కానీ ఇలాంటివి తింటున్నా కూడా దాంతోపాటు నేచురల్ ఫుడ్స్ తిని బ్యాలెన్స్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ హెల్దీ లైఫ్ స్టైల్ అంటే ఇప్పుడు ఈవెన్ మనకి ఫిజికల్ యాక్టివిటీ కూడా హెల్ప్ చేస్తుంది అది కూడా మనకి డైలీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఫిజికల్ యాక్టివిటీ ఎంగేజ్ అవ్వడం చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ మీరు మెయింటైన్ చేసుకుంటే మీకు ఓవరాల్గా గట్ హెల్త్ కానీ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానీ రాకుండా ఉంటాయి thank you and for more videos please subscribe to i dream please subscribe to i dream please subscribe i dream and please subscribe to i dream for more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream so subscribe to i dream media i dream ki i dream team andar ki A huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe